నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. బంగ్లాదేశ్లో సాంస్కృతిక విధ్వంసం జరుగుతోంది. బంగ్లాదేశ్ ప్రధానిగా హసీనా రాజీనామా చేసిన తర్వాత ఇస్లామిక్ ఛాందస్సులు ఇష్టారాజ్యంగా తయారైంది. తాత్కాలిక ప్రధాని ఉన్న ప్రజాస్వామ్యం అస్సలు కనిపించడం లేదు. పైగా హిందువులను టార్గెట్గా చేసుకుంటూ ముస్లిం ఛాందస్సులు రోజు రోజుకి రెచ్చిపోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల మధ్య హిందువులపై అక్కడ దాడులు పెరిగాయి. అలాగే హిందూ జాతీయ చిహ్నాలపై కూడా దాడులు పెరిగాయి. హిందూ సాంస్కృతిక చిహ్నాల విధ్వంసం, మతపరమైన ప్రదేశాల ధ్వంసం, సాంస్కృతిక కేంద్రాలపై దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులను భారత్ ఖండించింది కూడా. హిందూ దేవాలయాలను హిందువులకు ఖచ్చితంగా రక్షణ కల్పించాల్సిందేనని భారత్ పదే పదే స్పష్టమైన ప్రకటనలు కూడా చేసింది. అయితే అక్కడ జరిగిన ఈ విధ్వంసం అంతా రాజకీయం చుట్టే జరిగింది. రాజకీయ అశాంతి రేగిన తర్వాతే ఈ దాడులు జరుగుతున్నాయి. రాజకీయ అశాంతికి ఈ దాడులను విడివిడిగా చూడాల్సిన అవసరం లేదని జాతీయవాదులు అంటున్నారు. రాజకీయ అశాంతి, తీవ్రవాద భావాలు అక్కడ విపరీతంగా పెరిగే ఈ విధ్వంసం జరుగుతుందన్నారు. అయితే ఈ దాడులతో ఇరు దేశాల మధ్య ఉండే ద్వైపాక్షిక సంబంధాల్లో కూడా బాగా తేడా వచ్చేసింది. ద్వైపాక్షిక సంబంధాలు కూడా అంతంతే ఉన్నాయి. షేక్ హసీనా ప్రభుత్వం పతనం తర్వాత ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వ పదవీ కాలంలో బంగ్లాదేశ్లో ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మరియు జూలై రెండు వేల ఇరవై ఐదు మధ్య జరిగిన పది ముఖ్యమైన సంఘటనల గురించి ఈ వీడియో ద్వారా మీకు పూర్తి అప్డేట్స్ అందిస్తాను. మైమెన్సింగ్లోని శిథిలావస్థలో ఉన్న సత్యజిత్ రే తాత ఉపేంద్ర కిషోర్ చౌదరి పూర్వీకులు ఇండ్లు కూల్చివేయాలని బంగ్లాదేశ్ తాత్కాలిక సర్కార్ నిర్ణయించింది. నిర్వహణ సరిగా లేదని కూల్చివేసి ఆధునిక సౌకర్యాలు నిర్మించాలని నిర్ణయించారు. అయితే దీన్ని భారత ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ తప్పుపట్టింది. బలమైన నిరసన వ్యక్తం చేసింది. కూల్చివేత నిర్ణయాన్ని పునః పరిశీలించాలని కోరింది. అంతేకాకుండా ఆ భవనాన్ని వారసత్వ ప్రదేశంగా సంరక్షించాలని కోరింది. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా ఈ సాంస్కృతిక ముఖ్యమైన ఆస్తిని కాపాడుకోవాలని విజ్ఞప్తి చేశారు. దీంతో బంగ్లాదేశ్ ప్రభుత్వం తలొగ్గింది. కూల్చివేత ప్రక్రియను నిలిపివేస్తున్నామని దీనిపై ఓ కమిటీని ఏర్పాటు చేసినట్లు ప్రకటించింది. ఈ భవనం అపారమైన సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. దీనిని బెంగాలీ సాంస్కృతిక పునర్జీవనానికి చిహ్నంగా విస్తృతంగా పరిగణిస్తారు. ఇది మూడు తరాల ప్రముఖ సాహిత్యవేత్తలైన ఉపేంద్ర కిషోర్, సుకుమార్ మరియు సత్యజిత్ రేతో సంబంధాలు కలిగి ఉన్నాయి. ఇక బెంగాల్ నూతన సంవత్సర సాంప్రదాయాన్ని ఇస్లామీకరణ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. మంగళ శోభయాత్ర జరుపుకుంటారు బెంగాల్ నూతన సంవత్సరాన్ని. దీన్ని కూడా ఇస్లామీకరణ చేసే ప్రయత్నాలను ప్రారంభించారు. ఈ సాంప్రదాయాలన్నీ తమ ఇస్లాంకి విరుద్ధమని, విరుద్ధంగా ఉన్నాయని అక్కడ ఛాందస్సులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ ఛాందస్సుల ఒత్తిడికి తలొగ్గిన యూనస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో అధికారికంగా మంగళ శోభయాత్ర పేరును బార్షావరణ్ ఆనంద్ శోభయాత్రగా మార్చేసింది. ఈ ఊరేగింపులో సాంప్రదాయంగా కనిపించే జానపద నృత్యాలకు సంబంధించిన అన్నిటినీ తొలగించే ప్రయత్నాలు ప్రారంభించింది. ఇలా తొలగించడం అనేది బంగ్లాదేశ్ నూతన సామాజిక విధానంలో భాగమంటూ కొత్త పల్లవిని అందుకుంది. నిజానికి బంగ్లాదేశ్లో ఈ నూతన సంవత్సర వేడుక అనేది సాంస్కృతిక వైవిధ్యం, లౌకిక వారసత్వం, బహుళ మత సహజీవనానికి చిహ్నంగా కొనసాగుతూ వస్తుంది. మరీ ముఖ్యంగా మగల శోభ జాతరలో ఆనంద్ బెయిల్ అంటే ఎద్దులు, దుర్గామాత మాస్కులు, జానపదంతో ముడిపడి ఉన్న ఇతర వాటిని చాలా ప్రసిద్ధి. దీన్ని యునెస్కో వారసత్వ ప్రతినిధి జాబితాలో కూడా చేర్చింది. కానీ ఇస్లాం ఛాందస్తులకు తలొగ్గింది. ఇక సిరాజ్గంజ్లో ఉన్న రవీంద్ర కచారి బారి అన్న పేరుతో రవీంద్రనాథ్ ఠాగూర్ పూర్వీకుల ఇల్లు ఉంది. దీంతో పాటు మ్యూజియంపై కూడా ఇస్లామిక్ మూక దాడికి దిగింది, విధ్వంసం చేసింది. పార్కింగ్ విషయంలో ఓ అధికారికి అక్కడ వారికి వివాదం రేగింది. ఇది విధ్వంసానికి దారితీసింది. దీంతో ఛాందస్సుల గుంపు ఆడిటోరియం కిటికీలు, తలుపులు, ఫర్నిచర్ని ధ్వంసం చేశారు. సంఘటనపై బంగ్లాదేశ్ ప్రభుత్వం దర్యాప్తు ప్రారంభించింది. ఇప్పటి వరకు ప్రధాన నిందితుడు ఎండి షానేహస్తో సహా ఐదుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. మరి యాభై నుంచి అరవై మందిపై కేసులు నమోదు చేశారు. ఇక హిందూ గాయకుడు రాహుల్ ఆనంద్ ఇంటికి నిప్పు పెట్టిన విషయం మీ అందరికీ గుర్తుందా? ఢాకాలోని ధన్మోండిలో ఉన్న ప్రఖ్యాత బంగ్లాదేశ్ జానపద గాయకుడు రాహుల్ ఆనంద్ నూట నలభై ఏళ్ల నాటి చారిత్రాత్మక ఇల్లును, సాంస్కృతిక కేంద్రాన్ని ఇస్లామిక్ మూక తగలబెట్టింది. దీంతో గాయకుడు రాహుల్ తన కుటుంబంతో కలిసి సురక్షిత ప్రాంతాల్లో దాక్కున్నారు. అంతేకాకుండా ఆ ఇంటికి నిప్పంటించి వస్తువుల ఛాందస్సులను లాక్కున్నారు. ఆ ఇంట్లో మూడు వందలకు పైగా అరుదైన సంగీత వాయిద్యాలున్నాయి. ఢాకాలోని ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రాన్ని కూడా తగలబెట్టారు. ఇక అంతేకాకుండా దానికి కూడా నిట్టు పెట్టారు. ఇక ఈ కేంద్రంలో రెండు వేల పదిలో స్థాపించబడింది. Indian Council for Cultural Relations దీనికి నిర్వహిస్తోంది. ఇరు దేశాల మధ్య సాంస్కృతిక మార్పిడికి కీలక కేంద్రం ఇది. ఇరవై ఒక్క వేల కంటే ఎక్కువ పుస్తకాలు, ఆర్కైవ్స్, యోగా కేంద్రాలతో పాటు నృత్యంపై క్లాసులు కూడా ఇందులో ఉండేవి. దీన్ని తగలబెట్టేశారు. ఇక నూట ముప్పై ఐదు సంవత్సరాల నాటి మహారాజా వీరచంద్ర లైబ్రరీపై ఇస్లామిక్ మూకలు దాడి చేసి నిప్పంటించారు. మొదట్లో గ్రౌండ్ ఫ్లోర్కి నిప్పంటించారు. ఆ తర్వాత పై అంతస్తులకు వెళ్లి విలువైన పుస్తకాలు, పత్రాలను కూడా చించి దోచేశారు. ఈ లైబ్రరీలో ఐదు వేల కంటే ఎక్కువ పుస్తకాల సేకరణ ఉంది. వాటిలో రెండు వందల సంవత్సరాల కంటే ఎక్కువ పురాతనమైన కొన్ని అరుదైన లిఖిత పత్రాలు ఉన్నాయి. అయితే ఈ దాడిని తిప్పా మేధా పార్టీ ఖండించింది. మూకలకు సంస్కృతి పట్ల ఏమాత్రం గౌరవం లేదని మండిపడ్డది. ఇక పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో స్థాపించబడిన మహారాజా బీర్చంద్ర లైబ్రరీ కుమిల్లా యొక్క అంతర్భాగమైన చారిత్రక మరియు సాంస్కృతికంలో భాగంగా ఉంది. షిబ్చార్లోని ఇస్కాన్ హిందువులకు కీలకమైన కేంద్రం, కానీ స్థానికంగా ఉండే ముస్లిం ఛాందస్తుల కారణంగా బలవంతంగా మూసేశారు. ఆ సమయంలో బంగ్లాదేశ్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇస్కాన్ భక్తులను వాహనం ఎక్కించి ఆవరణ నుంచి బయటికి తీసుకెళ్లారు. బలవంతంగా అంటే అర్థం చేసుకోవచ్చు. ఇక బాగాబంధు అనే షేక్ ముజీబిర్ రెహమాన్ నివాసంపై ఛాందస్తులు దాడి చేశారు. ఏకంగా నిప్పు కూడా అంటించారు. దీనిని కూల్చడానికి ఛాందస్తు బుల్డోజర్లు, రాళ్లు, సుత్తులు, ఇతర వాటిని కూడా ఉపయోగించారు. ఇక లోపలి భాగాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. పైకప్పు, ఫర్నిచర్, కళాకృతులను కూడా ధ్వంసం చేసేశారు. సుఫీ సాధువు, తత్వవేత్త అయిన బౌల్ ఆధ్యాత్మికవేత్త లాలోన్ ఫకీర్ వర్ధంతి జరుపుకోవడం ఆనవాయితీ. ఇదో సాంస్కృతిక ఉత్సవంగా ఉండేది. అయితే హిఫాజత్ ఏ ఇస్లాం ఇతర ఛాందస్సుల కారణంగా అది రద్దయింది. షేక్ హసీనా ప్రధానిగా దిగిపోయిన తర్వాత కనీసం యాభై సుఫీ ప్రదేశాలు ధ్వంసమయ్యాయి. ఇక ఢాకాలోని బిజోయ్ సరానీలోని మృత్యుంజయ్ ప్రాంగోన్ వద్ద ఉన్న బంగాబంధు షేక్ ముజీబుర్ రెహమాన్ విగ్రహాన్ని ముస్లిం ఛాందస్సులు కూల్చేశారు, ధ్వంసం చేశారు. దీనిని భారత ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. సాంస్కృతిక చారిత్రక వారసత్వంపై దాడి అనేది బాధాకరమన్నారు. ఈ విధంగా బంగ్లాదేశ్లో సంస్కృతి మీద, హిందూ భారత సంస్కృతి మీద చాలా పెద్ద ఎత్తున దాడి జరుగుతోంది. ఎలాగైనా కేంద్ర ప్రభుత్వం చొరవ చూపకుంటే అక్కడ హిందువుల పరిస్థితి, హిందూ వారసత్వంగా ఉన్న సంస్కృతి సాంప్రదాయాల పరిస్థితి అగమ్య గోచరంగా మారుతుంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.